గుండె నిండా గుడి గంటలు సోమవారం ఎపిసోడ్లో మౌనిక శోభనం గదిలోకి రాగానే సంజు మందు తాగుతూ కనిపిస్తాడు. నువ్వేమైనా విఐపీవా welcome చెప్పడానికి అంటూ మౌనిక చేతిలో ఉన్న పాల గ్లాసును గుంజుకొని, శోభనం రోజు పాలే తాగాలా, మందు తాగుదాం అంటాడు సంజు. దీంతో ఒక్కసారిగా మౌనిక షాక్ అవుతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో పడిపోతుంది. ఆ తర్వాత మౌనికను బెడ్ పై కూర్చున్న పెట్టి మౌనిక చేతిలో చూస్తాడు. ఈ చేత్తోనే కాదా మీ అన్నయ్యను కొట్టింది, మరోసారి ఇలాంటి పనులు చేయకు అంటాడు. ఈ ప్రపంచంలో మొదటిసారి చూడగానే నా గురించి అర్థం చేసుకుంది మీ అన్నయ్య ఒక్కడే అంటూ శృతి, రవిలా స్టోరీని, అలాగే బాలు తనని బార్లో కొట్టి అవమానించడం, వీటన్నిటికీ మీనా సపోర్ట్ చేయడం. అందుకే మీ ఫ్యామిలీపై రివెంజ్. ఆ రివెంజ్ తీర్చుకోవడానికి నేను నీ మెడలో తాళి కట్టాను. ఇక నుంచి నీకు రోజుకో శిక్ష వేస్తా అంటూ అసలు విషయాన్ని బయట పెడతాడు సంజు. చీ దుర్మార్గుడా, నీ మీద నమ్మకంతో మా అన్నయ్యను కొట్టాను కదా, ఒక్కసారి నీ గురించి చెప్తే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పడేస్తాడు అంటూ గదిలో నుండి బయటికి వెళ్లే ప్రయత్నం చేస్తుంది మౌనిక. కాస్త ఆగు అని గన్ చూపించి సంజూ భయపెడతాడు. నాకు కావాల్సింది కూడా అదే, మీ అన్నయ్యను రమ్మను అని సంజు అంటాడు. వాడు రాగానే నామీద హత్యా ప్రయత్నం చేస్తాడు. దీంతో వాడు జైలుకు వెళ్తాడు. దీంతో మీ నాన్నకు హార్ట్ ఎటాక్ వస్తుంది. మీ మమ్మీ జీవితం ఆగమవుతుంది. ఇలా మీ ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం అవుతుంది. నాకు కావలసింది కూడా ఇదే, రమ్మను అంటూ మౌనికను బ్లాక్ మెయిల్ చేస్తాడు బాలు. దీంతో మౌనిక తనలో తాను కుమిలిపోతుంది. తన అన్నయ్య ఎంత చెప్పినా సంజుని నమ్మి మోసపోయానంటూ ఏడుస్తుంది. ఆ సీను చూస్తూ సంజు మందు తాగుతూ ఎంజాయ్ చేస్తాడు. నీలకంఠం కూడా తన కోడలు ఏడుపు వింటూ ఎంజాయ్ చేస్తూ మందు తాగుతాడు.